మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్లో భాగంగా పూర్వాషాఢ నక్షత్రం గురించి ఈరోజు మాట్లాడదాం. ఏంటి ఈ నక్షత్రం యొక్క ప్రత్యేకత, సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు, ఓవరాల్ పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ జాతకం ఎలా ఉంది?
పూర్వాషాఢ నక్షత్రం అనేది ధనుసు రాశిలో ఉంటుంది. నాలుగు పాదాలు సంపూర్ణంగా ధనుసులోనే ఉంటాయి. ఈ నక్షత్రము యొక్క స్వభావము ఒక విధంగా వీళ్ళు జీవితంలో ఏదో అన్వేషిస్తూ ఉంటారు ఒకటి, లేదా దేనితోనో ఒక యుద్ధం చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ నక్షత్రము ఒక యుద్ధానికి బయలుదేరిన ఒక సైనికుడు అని చెప్పచ్చు. ఒక కత్తి, డాలు, కిరీటము, షూలు అన్నీ వేసుకుని ఇలా నిలుచుకుంటారు చూడండి సైనికులు. అంటే ఒక పోరాటానికి సిద్ధమైనటువంటి ఒక యోధుడు అని చెప్పచ్చు. కాబట్టి ఈ నక్షత్రంలో ఉన్న అమ్మాయిని చేసుకున్నా అబ్బాయిని చేసుకున్నా వాళ్ళకి ఏదో ఒకటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. అంటే అది ఏదో చిన్న విషయానికి కూడా ఒక చిన్నపాటి సంఘర్షణ జరిగే విధంగా ఉంటుంది. అంటే ఈ నక్షత్రము వర్షాన్ని సూచిస్తుంది. మనకు పడే వర్షం పూర్వాషాఢ నక్షత్రం కూడా చెప్తారు. ఈ నక్షత్రము అనుకూలంగా ఉన్న వాళ్ళు ఇంటి ముందు ఇద్దరు సైనికుల ఇలా పట్టుకున్నట్టు వాళ్ళ ప్రహరీ గోడకు కానీ గేటుకి కానీ, లేదా వాళ్ళ ఇంట్లో ఒక డాలు రెండు కత్తులు ఇలా పెట్టుకోవడం కానీ అది అలవాటుగా వచ్చేస్తుంది. వాళ్ళకి అది నచ్చుతుంది, అదే తెచ్చి పెట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే చూసి చూడాలనిపిస్తుంది అలా. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఫుట్బాల్ స్టేడియం ఉన్నటువంటి వాల్ పోస్టరు, బాక్సింగ్ స్టేడియం ఉన్నటువంటిది, లేదు టెండూల్కర్ విరాట్ కోహ్లీను బ్యాట్ ఇలా ఎత్తుకుని వెళ్తూ ఉంటారు స్టేడియంలోకి. వాళ్ళు కూడా చేసేది కూడా యుద్ధమే. ఆడ ఆ క్రీడా పరికరాలతో ఆయుధాలుగా ఉపయోగించుకుని ఆడ యుద్ధం చేస్తూ ఉంటారు వాళ్ళు. అవి వీళ్ళకి కలిసి వచ్చేవే. అంటే ఈ నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు పెట్టుకున్నటువంటి చిహ్నాలు ఇవి. లేదా వాళ్ళు టీషర్ట్లు వేసుకుంటే స్పోర్ట్స్కి సంబంధించినటువంటివి, ఇటువంటి సింబల్స్ ఉన్న టీషర్ట్లు వేయడము, ఎక్కువగా క్రీడలకు సంబంధించి ఏదైనా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడము, లేదు వార్ సినిమాలు, యుద్ధంతో ఉన్నటువంటి సినిమాలు ఎక్కువ చూడడము, లేదా అటువంటి సినిమాలు సంబంధించినట్టు తీసేవాళ్ళు కూడా అటువంటి సినిమాల్లో నటించి పేరు ప్రఖ్యాతులు సంపాదించే వాళ్ళు. ఒక యుద్ధ వీరుడిగా ఇప్పుడు బాహుబలి సినిమా ఉంది, అట్లాంటి సినిమాల్లో ఇతర క్యారెక్టర్లన్నీ కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినవి ఇవన్నీ. అంటే అర్జునుడు శ్రీకృష్ణుడు ఉన్నటువంటి ఫోటో ఫేవర్గా ఉంటుంది వాళ్ళకు. ఆయుధం ఎత్తుకున్నటువంటి ఆంజనేయ స్వామి కావచ్చు, కాలభైరవుడు కావచ్చు, వీరభద్రుడు కావచ్చు, ఇట్లా ఆయుధం ఎత్తుకున్నటువంటి దేవతలంతా కూడా పూర్వాషాఢలోకి వస్తారు. ఎందుకంటే యుద్ధము, సంగ్రామము అనేటువంటిది ఈ యొక్క నక్షత్రం యొక్క స్వభావము. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు అధిపతి. శుక్రుడు దాంపత్య కారకుడు. అందుకే దాంపత్యంలో చీటికి మాటికి ఏదో ఒక సంఘర్షణ వస్తూ ఉంటుంది అని చెప్పడానికి కారణం. కాబట్టి ఈ నక్షత్రం ఫేవర్గా ఉన్నవాళ్ళు స్పోర్ట్స్ జోన్ అనే ఒక షాప్ పెట్టుకోవచ్చు. అన్నీ టెన్నిస్ బ్యాట్ కానించి ఫుట్బాల్ కానించి ఏ టు జెడ్ అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. స్పోర్ట్ డ్రెస్ కానీ దొరుకుతాయి. వాళ్ళకి ఈ వ్యాపారం ఆటోమేటిక్ సెట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ ఎంతన్నా పెడతారు దానిపైన. స్పోర్ట్స్ జోన్ అని, స్పోర్ట్స్ బజార్ అని ఇట్లంతా పెడుతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు స్పోర్ట్స్ కోచ్గా కూడా పనిచేస్తారు. కోచెస్ అంతా కూడా పెద్ద పెద్ద క్రీడాకారులంతా కూడా ఒక కోచ్ దగ్గర ట్రైనింగ్ కావాలి. అంటే ఈ స్పోర్ట్స్ సంబంధించినటువంటి కారకత్వాలు అన్నీ కూడా పూర్వాషాఢ నక్షత్రం సంబంధించినవి. అదేవిధంగా వర్షం, ఈ నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు వర్షంలో తడచడం తప్పేం లేదు, మంచిదే. వర్షాన్ని విసుక్కోకూడదు, ఏం పాడువాని అనకూడదు. అదే విశాఖ నక్షత్రంలో పడే వర్షంలో మాత్రం తడవకూడదు, కొంచెం వేగంగా వెళ్ళాలి. అంటే విష జ్వరాలు వస్తాయి. ఆ నట్ ఆ వాటర్లో ఎక్కువగా వైరస్ బ్యాక్టీరియా కలిసి వచ్చి పడి నెత్తిన పడి మనకు విష జ్వరాలు వస్తాయనేసి ఒక మాట ఉంది. విశాఖ నక్షత్రం విష జ్వరాలకు కారణం అని. అప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందే. తక్కిన సమయంలో వర్షాన్ని వీళ్ళు ఇష్టపడచ్చు. ఈ నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు వర్షంలో తీసిన పాటలను ఎన్నో సక్సెస్ అయినాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వర్షం పాటలు ఎప్పుడు సక్సెస్ అయినాయి. ఏ పాట చూసినా చిట్టపట చినుకులు పడుతూ ఉంటే చలికాడే చింతన ఉంటే కానించి నిన్న మొన్న వర్షం సినిమా ఏకంగా లో ఎన్నాళ్ళని దాక్కుంటావే వాన అన్న పాట కానించి అన్నీ సక్సెస్. ఎందుకంటే ఆ వర్షమే లేకపోతే ఈ భూమిపైన ఎవరు ఏం బతకలేరు. పచ్చదనం రాదు, పైర్లు పండవు, ఆకలి తీరదు. కాబట్టి ఆకాశగంగా మనల్ని ఆదుకోకపోతే పాతాళగంగా పైకి రాదు. కాబట్టి ఆ వర్షమే సాక్షాత్తు. అంటే ఇది జీవము, ఈ నక్షత్రము ప్రాణాధారము, ఈ నక్షత్రం యొక్క ప్రత్యేకత అది. కాకపోతే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏదో ఒక స్మూత్గానా హార్డ్గానా సీరియస్గానా ఒక ఫైటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది, అంతరంతరంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ధనస్సు రాశిని సూచిస్తుంది. ధనస్సు అంటే ఏంది? అది ఆయుధమే కదా, ఎక్కువ పెట్టి మరీ ఉంటుంది. టార్గెట్, ఏదో ఒక టార్గెట్ ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. అందున ఈ పూర్వాషాఢ వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది టార్గెట్. అంటే రీసెర్చ్ చేసే వాళ్ళంతా కూడా ఎక్కువ దీంట్లోనే ఉంటారు. టార్గెట్ అంటే ఒక పరిశోధన చేస్తేనే కదా, ఒక శాటిలైట్ కూడా పైకి పోవాలంటే రీసెర్చ్ కోసం వెళ్తుంది, అది ఒక బాణం లాగానే పోతుంది. కాబట్టి ఈ నక్షత్రం వాళ్లకు శుక్రమహర్దశతో దశ ప్రారంభమవుతుంది. శుక్రుడు అంటే కళలకు కారకుడు. కళల్లో కూడా యుద్ధ విద్య, యుద్ధ కళలు, కళలో కూడా యుద్ధ కళలు వస్తాయి కదా, మల్ల విద్య, విలు విద్య, ఇప్పుడు కరాటే, టైక్వాండో, డ్యాన్స్ అన్నీ కళలే. కళలకు శుక్రుడు కారకుడు అవుతాడు. అరవై నాలుగు కళలు ఉన్నాయి. అందున ఎక్కువగా యుద్ధ కళలు, సీరియస్గా ఉన్నటువంటి టార్గెట్స్, జీవితాన్ని ఉద్ధరించుకోవాలనేది కూడా ఒక కళే. దాంట్లో వీళ్ళు ఒక టార్గెట్, ఒక రీసెర్చ్ లాగా చేసుకుని పోతూ ఉంటారు. అంత వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే విషయం ఇది. అందున అందుకే ధనస్సు రాశిలో ఈ నక్షత్రం ఉంది.
కాబట్టి ఈ నక్షత్రం యొక్క ప్రత్యేకత అంటే ప్రపంచమంతా కూడా కొన్ని వేల లక్షల యుద్ధాలు జరిగాయి, ఆయుధంతోనే జరిగాయి. వాటన్నిటి కారణం కూడా పూర్వాషాఢ నక్షత్రం యొక్క ప్రభావం. కాబట్టి శుక్రుడు అంటే ఆయన కళాకారుల గ్రహం కదంటే యుద్ధ కళలన్నీ దాంట్లోకి వస్తాయి, కళ కానిదంటే ఏది లేదు. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు శుక్ర మహర్దశ స్టార్ట్ అవుతుంది. తర్వాత వీళ్ళకు రవి దశ పెడుతుంది, బాల్యంలోనే పెడుతుంది. శుక్రదశ ఒకటో పాదం, పూర్వాషాఢ ఒకటో పాదంలో పుడితే వాళ్ళకు యవ్వనం వయసులో, యవ్వన దశలో రవి దశ పెడుతుంది. రవికి దశ పెట్టినప్పుడు ఈ రవి కానీ రాహు నక్షత్రాలు కానీ ప్రయాణిస్తూ ఉన్నా, రాహువుతో ఏ విధమైన సంబంధం రవితో కలిగి ఉన్నా తండ్రికి అరిష్టము. ఎందుకంటే ఈ ఇది ఉన్న రాశి తొమ్మిదో రాశి, పితృరాశి, పితృదోషం ఖచ్చితంగా ఉంటుంది వీళ్ళకు. కాబట్టి ఆలయం అని కూడా అంటారు దీన్ని, ఎందుకంటే గురువు అధిపతి ఈ రాశికి. అటువంటి గురువు నక్ష గురువు యొక్క రాశిలో శుక్రుడు కూడా ఒక గురువే, రాక్షస గురువు ఆయన. గురువు యొక్క రాశిలో శుక్రుడి నక్షత్రం అంటే అది కూడా ఆయుధము, యుద్ధం అని. రాక్షసులకు దేవతలకు యుద్ధం ఉంది కదా, మరి శుక్రాచార్యుడు రాక్షసులకి, గురువు దేవతలకి, వాళ్ళిద్దరూ అయిన బలం ఉన్నటువంటి రాశి ఇదే. అందుకే ఇక్కడ యుద్ధానికి అంత ప్రాధాన్యత వచ్చింది. శుక్రుడు మృత సంజీవిని విద్య తెలిసిన వాడు. వర్షము మనకు లేకపోతే ప్రాణాలు పోయినట్టే, వర్షం పడితేనే ప్రాణం ఉన్నట్టు. కాబట్టి ఆ వర్షానికి కారకమైనటువంటి పూర్వాషాఢ నక్షత్రం ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ ఇన్ని ప్రత్యేకతలు ఈ నక్షత్రానికి ఉన్నాయి. రవిదశలో వీళ్ళకు పితృఅరిష్టం ఉంటుంది. చంద్రదశ కూడా వీళ్ళకు ఒక విధంగా నన్ను అడిగితే చంద్రదశ కూడా అంత అనుకూలం కాదని నేను అంటాను. ఎందుకంటే పితృఅరిష్టమైన తర్వాత రవిదశలో ఆటోమేటిక్గా మాతృ కష్టం ఉన్నట్టే కదా, తండ్రి లేకపోతే తల్లి ఇబ్బందులు ఉన్నట్టే కదా లెక్క. కాబట్టి మాతృ కష్టము నష్టము ఉంటుంది. అదేవిధంగా తర్వాత కుజ మహర్దశ పెడుతుంది. కుజదశ పెట్టినప్పుడు వీళ్ళకి కాస్త అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశికి ఇప్పుడు ఈ పూర్వాషాఢ అంటే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, ధనిష్ట నక్షత్రం వీళ్ళకి క్షేమతార అవుతుంది. కాబట్టి వీళ్ళకు కుజదశలో మంచి పోరాట తత్వము, ఈ పడిలేసిన అనుభవాలతో ఏదైనా విక్టరీ సాధించే అవకాశం ఉంటుంది. ఈయన యుద్ధ కళకు ఈయన కారకుడైతే యుద్ధం చేయడానికి కావాల్సిన శక్తినిచ్చేది కుజుడు, ఆయన క్షేమతారగా ఉన్నాడు. కాబట్టి వీళ్ళు విజయం సాధిస్తారు. ఈ పూర్వాషాఢ నక్షత్రం పుట్టిన వాళ్ళు నాలుగో నక్షత్రం క్షేమతార కుజుడిది కాబట్టి కుజుడు వీళ్ళకు వీళ్ళ యొక్క జీవిత ఆశలు నెరవేరడానికి ఖచ్చితంగా దారి చూపించేస్తాడు. ఆయన ఒక కక్షపూరితమైన పగబట్టినటువంటి విధమైనటువంటి సైకాలజీ ఉన్నవాడు. అయ్యే తిరాలి, జరిగే తీరాలి అనేసి చేస్తాడు. ఎందుకంటే యుద్ధం కూడా అట్లే చేస్తారు, ప్రాణం పోయినా అవతలని మాత్రం పెట్టకూడదు అనే విధంగా అట్లా కక్షపూరితమైనటువంటి పగతో కూడుకున్నటువంటి ఒక ఉద్రేకపూర్వకమైనటువంటి ఒక గమనిస్తేనే తెలిసి ఒక పట్టుదల వీళ్ళకు కల్పిస్తాడు. ఆ కుజ నక్షత్రం తర్వాత అంటే కుజదశ వీళ్ళకి యోగిస్తుంది. కుజ నక్షత్రం శతభిషం పెడుతుంది రాహుదశ. ఆ రాహుదశలో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. నమ్మక ద్రోహం ఖచ్చితంగా జరుగుతుంది, అది ప్రత్యక్ష తార. రాహు వీళ్ళకు మంచివాడు కాదు, అంటే వ్యతిరేకమైన నక్షత్రం. ఆ సమయంలో ఎవరైనా సరే మోసం చేయొచ్చు వీళ్ళని, ఎవరైనా సరే వీళ్ళకు వీళ్ళకు వీళ్ళు మోసం చేయడానికి కొంతమంది వస్తారు. అంటే మోసం ఎప్పుడు జరుగుతుంది? నమ్మినప్పుడే జరుగుతుంది. అది ఎవరు నమ్ముతాము? వీళ్ళు మనకు మోసం చేయరు అనుకున్న వాళ్ళని నమ్ముతాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు? అదే నమ్మక ద్రోహం. నమ్మించి నిన్ను నమ్మిన దానికి నువ్వు మోసం చేయమన్నట్టు నువ్వే చేస్తావా అంటారు చూడండి, అది. కాబట్టి రాహు దశలో కేర్ఫుల్గా ఉండాలి. అదే రాహు వీళ్ళకి అనుకూలంగా ఉంటే నమ్మక ద్రోహం బట్ట బయలవుతుంది ముందుగానే. ఇప్పుడు ఉగ్రవాదుల పడిన కుట్రను రెండు రోజుల ముందే ఛేదిస్తారు పోలీసులు. పోలీసులు అరెస్ట్ కాకపోతే పెద్ద భారీ విధ్వంసం జరిగేది అట్లా. కాబట్టి ఈ నమ్మక ద్రోహం జరిగేదానికి రాహు దశలోకి ఉంటుంది. అంటే అప్పటి వరకు సంపాదించుకుంది ఒకసారిగా పోతుంది. కొంతమంది సెలబ్రిటీస్ని చూస్తూ ఉంటాం, ఎవరో స్నేహితులు నమ్మి ఏదో డబ్బులు ఇస్తారు, ఆధారం లేకుండా చెక్కు బాండ్ లేకుండా ఆడు సేఫ్ అయిపోయి ఈయన రోడ్డు మీద వదిలేస్తాడు. అట్లా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత శతభిషం వచ్చిన తర్వాత వీళ్ళకు ఉత్తర పూర్వాభాద్ర నక్షత్రం వస్తుంది. అది బాగుంటుంది సాధన తార. పూర్వాభాద్ర నక్షత్రం అంటే ఏమంటే కుబేరుడు పుట్టిన నక్షత్రం. Bank, treasury, gold shop, A T M, reserve bank, ఎక్కడ డబ్బు ఎక్కువ ఉంటుందో, ఎక్కడ బంగారు ఎక్కువ ఉంటుందో, ఎక్కడ ఫైనాన్స్ కంపెనీలు ఉంటాయో అదంతా పూర్వాభాద్ర నక్షత్రం. కుబేరుడు సాక్షాత్ కుబేరుడే పుట్టాడు. మామిడి చెట్టు, మ్యాంగో, ఫ్రూటు, జ్యూసు, చాక్లెట్స్, బర్ఫీలు, చట్నీలు, పికిల్స్ అంతా ఎక్కువ తినచ్చు వీళ్ళు. అదేవిధంగా పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు నేను చెప్పినటువంటి గోల్డ్ షాపులు సరదాగా తిరిగేసి రావచ్చు, బ్యాంకులో వెళ్ళి సరదాగా కొంచెంసేపు గడిపేసి రావచ్చు, ఫైనాన్స్ యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ పూర్వాభాద్ర నక్షత్రానికి అధిపతి కూడా గురువే. గురువు కుంభరాశిలోకి వచ్చినప్పుడే అమృత కలశం దొరికింది. ఎవరికి? దేవతలకు. అమృత కలశం కుంభరాశి, కుంభం అంటే కూడా కలశమే. ఈ ఇక్కడ కుబేర నక్షత్రం ఉంది కాబట్టి ఇది అద్భుతమైనటువంటి రాశి అని చెప్తారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పూర్వభాద్ర నక్షత్రం పూర్వాషాఢ వాళ్ళకు సాధన తారైంది. కాబట్టి వీళ్ళకు ఆ దశ గురుదశ బాగా యోగిస్తుంది. గురుదశ తర్వాత వీళ్ళకు పెట్టేది శని మహర్దశ. శని వీళ్ళకి అంత అనుకూలంగా కాదు. అది బాగా పదహారు ఒక పద్దెనిమిది, ముప్పై నాలుగు ఒక ఏడు, నలభై ఒకటి, నలభై ఒకటి, యాభై ఒకటి వృద్ధాప్యంలో వస్తుంది శని మహర్దశ. చాలా కేర్ఫుల్గా ఉండాలి. శని వీళ్ళకు ద్వితీయ తృతీయాధిపతి కాబట్టి శని వీళ్ళకి మంచి చేయడు. వృద్ధాప్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే వృద్ధాప్యంలో ఎవరు ఏం చూసినా చూడకపోయినా కూర్చొని జరిగే విధంగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఎవరి సహాయం లేకుండా మనంతట మనం బతికేలా ఉండాలి.
అది ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి. ఎవరో చేస్తారని నమ్మేది చాలా తప్పు. శని దశ అప్పుడు వస్తుంది. శని ఈ రాశి కోణాధిపతి కాదు, కేంద్రాధిపతి కాదు. గురువర్గ గ్రహాలు, శనివర్గ గ్రహాలు రెండు బ్యాచ్లు ఇక్కడ రెండు గ్యాంగులు ఉన్నాయి. ఒక వర్గానికి అధిపతి శనేశ్వరుడు. ఇది ఇక్కడ ఎట్లా అనుకూలిస్తాడు? అనుకూలించడు. కాబట్టి అతని యొక్క వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని వృద్ధాప్యంలో ఇప్పటి నుంచి ఎంత సేవ్ చేస్తే అంత బెటర్. కాబట్టి ఇంకా శని దశ దాటగలిగితే మహా గొప్ప. శని దశ దాటారు, బుధ మహర్దశ పెడుతుంది. బుధుడు ఈ లగ్నానికి ఈ రాశికి బాధకాధిపతి. అంటే శని బుధ దశల్లో కఠినమైన పరీక్ష ఉంటుంది. ఈ రాశికి బాధకాధిపతి. ఈ నక్షత్రానికి రేవతి అనుకూలమైనదే. రాశిరీత్యా తీసుకుంటే బుధుడు బాధకాధిపతి, నక్షత్రరీత్యా తీసుకుంటే బుధుడు మిత్ర మిత్ర నక్షత్రం. కాబట్టి బుధ మహర్దశను వీళ్ళు శని మహర్దశను దాటగలిగితే బుధ మహర్దశలో వీళ్ళకు శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. రాశిరీత్యా బాధకాధిపతి, నక్షత్రరీత్యా మిత్ర నక్షత్రం. కాబట్టి వీళ్ళకు చివరి దశ కేతు మహర్దశ. చివరి దశ కేతు మహర్దశ వచ్చి నూరు నూరు సంవత్సరాలు దాటాలి. నూట ఇరవై సంవత్సరాలు చెప్పాను కదా. కాబట్టి వీళ్లకు ఆంజనేయ స్వామి ఆరాధన సర్వదా శ్రేయోదాయకం, లైఫ్ టైం. ఎందుకంటే వీళ్లకు దైవ నమస్కార నక్షత్రం మూల నక్షత్రం. అంటే వీళ్ళు ఏదైనా ముందు నమస్కారం చేయాలంటే ముందు ఆంజనేయ స్వామికి నమస్కరించాలి. మోక్ష నక్షత్రం మూల నక్షత్రం. ఆ నక్షత్రం అధిపతి కేతు. ఆ నక్షత్రం పుట్టిన ఆంజనేయ స్వామి. ఆ నక్షత్రం సంబంధించిన పండు జామకాయ. జామకాయలు ఎక్కువ తినచ్చు, ఆయుర్వృద్ధి. జామకాయలు నైవేద్యంగా పెట్టి ఆరాధించవచ్చు ఆంజనేయ స్వామిని. కాబట్టి హనుమత్ సేవ అనేది వీళ్ళను సర్వదా కాపాడుతుంది. శనేశ్వరాలయానికి వెళ్తే ఆంజనేయ స్వామిని దర్శించి వస్తారు. ఆంజనేయ స్వామిని దర్శిస్తే శనేశ్వరుడు పీడ ఉండదంటారు. కాబట్టి హనుమత్ సేవ వీళ్లకు లైఫ్ చూపిస్తుంది. నమస్కార నక్షత్రం మూల నక్షత్రం కాబట్టి కాబట్టి వీళ్ళు చక్కగా హనుమత్ సేవను ఆ కళ్ళు మూసుకొని చేయొచ్చు. హనుమత్ సంబంధించిన మాల వేయచ్చు, ఆయన ఆలయాలు ఎక్కువ దర్శించవచ్చు, ఆయన ఫోటో వాల్పేపర్ పెట్టుకోవచ్చు, ఆయన శ్లోకాలు కవచాలు దండకాలు చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన సంబంధించిన ఎన్నో శ్లోకాలు కవచాలు ఉన్నాయి. కాబట్టి ఆయన అనుకూల నక్షత్రంగా ఉన్నాడు, మూల నక్షత్రం. మూల అంటే ఏమి? మూలపత్రాలు అంటారు, మదర్ డాక్యుమెంట్స్. ఈ ఆ మదర్ డాక్యుమెంట్స్ అనేది నక్షత్రం వీళ్ళకు ఫేవర్, పరమమిత్రతార. దానికి సంబంధించి ఎవరున్నారు? ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి ఎవరిని నియంత్రిస్తాడు? శనేశ్వరుని నియంత్రిస్తాడు. శనిదేశం వీళ్ళకు వ్యతిరేకం, ఆ వ్యతిరేకతను ఇప్పటి నుంచి తొలగిస్తాడు. కాబట్టి జై సీతారాం అని ఆంజనేయ స్వామిని పట్టుకోవడం సర్వదా శ్రేయోదాయకం. చివరి వరకు వీళ్లకు ఉన్నటువంటి దశలు ఇలాంటి ఫలితాలు ఇస్తాయి. ఈ నక్షత్రంలో యుద్ధ కళలు, యుద్ధ విద్యలు, లేదంటే స్పోర్ట్స్ బాగా లైక్ చేయడము, లేదు ఇవేవి టచ్ కాకపోయినా కానీ వీళ్ళ జీవితంతో వీళ్ళు ఒక సీరియస్గా ఒక ఫైటింగ్ లాంటిది, ఒక ఛాలెంజ్ లాంటిది తీసుకొని ఒక ప్లాన్గా ముందుకెళ్ళడము. యుద్ధం అంటేనే ఒక ప్లాను, ఒక ఒక గేమ్ ఆడుతున్నారంటే ప్లాన్, గేమ్ ప్లాన్ లేకుండా ఆడుతున్నారు వీళ్ళు. ఎవరిని ఎప్పుడు దింపాలో తెలియదు అంటుంటారు. యాక్చువల్గా ఒక ప్లాన్, వీళ్ళ లైఫ్ వీళ్ళకి ఒక ప్లాన్ లాంటిది, ముందు చూపుతూ వెళ్ళాలి. ఆ వేస్తున్న ప్లాన్ సక్సెస్ కావాలంటే హనుమదారాధన చేసుకోవచ్చు. హనుమంతుడు సుందరకాండలో వింటే తెలుస్తుంది, ఆయన శ్రీలంకలో దిగి ఒక ప్లాన్ ప్రకారమే పోయాడు. ఒక సిబిఐ ఆఫీసర్లాగా వెళ్ళాడు. ఎట్టంటే అటు పోలేదు, ఏడ దొరకలేడు, దొరికాడు. అది దొరికిన తర్వాత మొత్తం ఇంకా ఎక్కువ తెలుసుకున్నాడు.
తప్పించుకోలేదు. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకుని మళ్ళీ ఎటు ధ్వంసం చేయాలి అటు చేశాడు. అలాంటి ప్లాన్ సక్సెస్ కావాలంటే హనుమంతుని ఆరాధించవచ్చు. ఈ నక్షత్రము శుక్రుడికి అధిపతి కాబట్టి, శుక్రుడి యొక్క నక్షత్రం కాబట్టి వీళ్లకు సాధ్యంత వరకు ఇష్టమూలక వివాహం జరిగిన బలం పెరుగుతుంది. శుక్రుడు నక్షత్రం కాబట్టి ఇష్టమూలక వివాహం అంటే ప్రేమ వివాహం అని చెప్పచ్చు.
ఇష్ట ప్రకారమే జరుగుతుంది వివాహం.
జ్యోతిష భాషలో ఇష్టమూలక వివాహం అంటాం, ఇంగ్లీష్లో లవ్ మ్యారేజ్ అంటారు, తెలుగులో ప్రేమ వివాహం అంటారు.
కలిసి వస్తుందంటారు లవ్ మ్యారేజ్?
కలిసి వస్తుందా అంటే వీళ్లకు శుక్రుడు మళ్ళీ అనుకూలంగా ఉండాలి. ఇక్కడ రాహు ఉన్నాడు. ఏది వీళ్ళకు రాహు దశ, రాహు వచ్చేకటి శతభిషం ఏమవుతుంది? పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం ఐదవ తార అవుతా ఉంది. కాబట్టి రాహు ఫేవర్గా ఉంటే ప్రేమ వివాహం కలిసి వస్తుంది, ఫేవర్గా లేకపోతే ప్రేమ వివాహం విఫలమవుతుంది. ప్రేమ వివాహాన్ని మాత్రం రాహు కారకుడు కాబట్టి అది కొంచెం చూసుకోవాలి, రాహు ఎక్కడున్నాడో చూసుకోవాలి. శుక్రుడు కాబట్టి ఆకర్షణీయ గ్రహం కాబట్టి ఎవరో ఒకరు వీళ్ళని ఆకర్షిస్తారని అర్థం.
ఓకే,
ఈ ప్రేమ, ఈ సౌందర్యము అనే దానికంతా శుక్రుడే కాబట్టి ఎక్కువగా వీళ్ళు పర్ఫ్యూమ్స్ ఎక్కువ యూస్ చేయొచ్చు, ఎక్కువ అద్దాలు వీళ్ళు ఇంట్లో పెట్టుకోవచ్చు. అద్దం అంటే శుక్రుడే, పర్ఫ్యూమ్ అంటే శుక్రుడే. మెరుస్తున్న వైట్ కలర్, సిల్వరు వైట్ మిక్సింగ్లో ఉండేటువంటి ఇట్లా మెరుస్తున్నటువంటి సిల్వర్ కలర్ వేసుకోవచ్చు. ఇటువంటివన్నీ వెండి రంగులో ఉండేటువంటి వైట్ కలర్ డ్రెస్సులు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ నక్షత్రానికి పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఒక విధమైన పోరాటంతోనే తీసుకెళ్తారు. స్మూత్గా పోవాలని అనుకోరు, స్మూత్గా కనిపించినా అలా ఉండరు, అలా ఉంటుంది. ఇది అగ్నితత్వ రాశి, ఏది ఈ ధనస్సు అనేది. ఈ తర్వాత వీళ్ళకి ద్వితీయ నక్షత్రమే ఉత్తర ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ సూర్యుడు అధిపతి, సూర్యుడు అగ్నిగోళమే కదా. కాబట్టి ఈ నక్షత్రం కూడా ఒక ఆయుధాన్ని సూచిస్తుంది. ఎక్కుపెట్టిన బాణము ఒక గుర్రము మనిషి కలిసినటువంటి సింబల్. మనకు పాత హాలీవుడ్ సినిమాల్లో చూపిస్తారు ఈ గుర్రము మనుషుల్లాగా ఉండేవాళ్ళు యుద్ధాలు చేస్తున్నట్లు. అది రియల్గానే ధనుసు రాశిని చూసే వాళ్ళు ఆ సినిమాలు తీసింది. అటువంటి వాళ్ళు ఉంటారంటే ఉన్నారు. ఆ నక్షత్రం ఉంది ఆకాశంలో, అటువంటి ఆకారం కనిపించింది. దాన్ని జూమ్ చేసి చూస్తే అదే ధనుసు రాశి అనేసి. అందుకే అక్కడ అది యుద్ధానికి ప్రతీకమైనటువంటి ఎనర్జీ కలిగి ఉంటుంది. అందులో పూర్వాషాఢ మాత్రం నాలుగు పాదాలతో ఉంది కాబట్టి ఆ నక్షత్రానికి ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా ఈ నక్షత్రంలో ఉన్న అమ్మాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆర్మీలో పనిచేసే వాళ్ళు, పోలీస్ పనిచేసే వాళ్ళు, సెక్యూరిటీ సంబంధించినటువంటి ఆఫీసర్సు వాళ్ళకి భర్తలు అవుతారు. అటువంటి పోరాటాల ఆయుధాలు ఎత్తుకున్నటువంటి వాళ్ళు భర్తలు అవుతారు. అది వాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ తెలుస్తుంది, ఎందుకైందో తెలియదు. కానీ ఈ నక్షత్ర ప్రభావం అటువంటి వాళ్ళే వస్తారు. లేదంటే వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టుకుంటారు.
అవి తయారు కావాలి కదా, ఎక్కడో కర్మాగారం ఉండాలి కదా, లేకపోతే అవి ఎట్ట తయారవుతాయి, గాల్లో వస్తాయి, రావు కదా. దాని సమయం ఏదో ఒకటి కనెక్ట్ అయిపోతారు, అది అట్లా ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా కూడా వెపన్స్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు, సీరియస్గానే ఉంటారు. ఆ సీరియస్నెస్సే ఆ ఎలా తయారు చేయాలంటే మానసిక ఆలోచన ఒక యుద్ధం లాంటిది. వెపన్ ఫెయిల్ కాకూడదు కదా. ఒక డిఆర్డిఓ లాంటి గొప్ప గొప్ప పరిశోధనాలయాల్లో వీళ్ళు ఎంప్లాయీస్ కావచ్చు, అట్లాంటి వాటి సబ్ కాంట్రాక్ట్స్ రావచ్చు. ఇట్లాంటివన్నీ ఎన్ని చెప్పుకుంటే వెళ్తే ఆ గ్రహం యొక్క నక్షత్రం యొక్క కారకత్వం అలా ఉంటుంది.
ఓవరాల్గా పూర్వాషాఢ నక్షత్రం గురించి సహజసిద్ధ లక్షణాలు కావచ్చు, వీళ్ళ జీవితం ఎలా ఉంటుందనేది చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.